వచసా గృణామి శ్రీరామచంద్ర చరణౌ శిరసా నమామి. శ్రీరామచంద్ర చరణౌ శరణం ప్రపద్యే. ఆర్తసజ్జధనుషా నిగృషా భక్షయా శుభనిషంగినౌ రక్ష.
మరి ఈరోజు మన నర్సీపట్నంలో మన మహారాజా అర్బన్ బ్యాంక్ ఓపెన్ చేయడం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, ఈ కార్యక్రమానికి చాలా ముఖ్యమైన వ్యక్తులు కూడా వచ్చారు. వీరు చైర్మన్ గారు కృష్ణరాజు గారు, ఇతనే ఫౌండర్ ఈ బ్యాంక్. అంటే వాస్తవంగా చెప్పాలి, నిజం చెప్పాలంటే ఫౌండర్ అయినప్పటికీ కూడా అశోక్ గజపతిరాజు గారి ప్రోత్సాహంతో కుటుంబ సభ్యులు, వీళ్ళందరూ కూడా కుటుంబ సభ్యులాగా ఉండి వారి సహకారంతో, వారి ఆశీర్వాదంతో స్టార్ట్ చేశారు ఈ బ్యాంక్. ఫస్ట్ ఇది నర్సీపట్నంలో 11వ బ్యాంక్ అంతే కదండి, 11th branch.
Branch.
First branch నేనే ఓపెన్ చేశాను. అశోక్ గారు, ఇదే ఫోటో. అశోక్ గారు నేను ఎప్పుడండి 2010, 5 మే 2000 సంవత్సరంలో ఓపెన్ చేసాం ఫస్ట్ బ్రాంచ్.
20 సంవత్సరాలు అయిపోయింది.
25 ఇయర్స్లో అంచెలంచెలుగా ఎదుగుతూ బ్రహ్మాండంగా ప్రజల ఆదరణ పొంది బ్యాంక్ ఒక రెప్యుటేషన్ తీసుకొచ్చారు. మహారాజా బ్యాంక్ అంటే ఒక నమ్మకమైన బ్యాంక్ అన్నటువంటి పేరు తీసుకొచ్చారు. అలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి పెంచుకుంటూ 11th bank ఇది. ఇంకా ఎంతో మందికి సహాయపడే విధంగా బ్యాంక్ ఎదగాలని ఎందుకంటే నాకు నమ్మకం ఉంది.
శ్రీ అయ్యన్న పాత్రుడు గారు ఇక్కడికి వేయించేసి మరలా 11వ శాఖ ప్రారంభించడం, 1వ శాఖ ప్రారంభించారు అశోక్ గజపతిరాజు గారు, అయ్యన్న పాత్రుడు గారు. ఈరోజు మళ్ళీ 11వ శాఖ ప్రారంభం వీరి చేతుల మీద సువర్ణహస్తాలతోటి ఈ నర్సీపట్నం నగరంలో మొదలైంది అని చెప్పడం కోసం నేను చాలా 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 ఆనందంగా ఉంది. పుర ప్రముఖులు అందరూ ఉన్నారు. సభాపతి గారిని పొగడటం కాదు, వారితోటి మాకున్నటువంటి అన్యోన్యత భావంతో మేము ఇక్కడ ఈ కార్యక్రమం మహారాజా కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ లిమిటెడ్ సంస్థని రిజర్వ్ బ్యాంక్ వారు ఇచ్చినటువంటి పరిమితులతోటి, అధికారాలతోటి మేము ఇక్కడ ఈరోజు మీ సువర్ణ హస్తాలతోటి ప్రారంభించడం చేశాం. దీనికి మనసా వాచ కర్మణ మేము 26 సంవత్సరాల నుంచి మా ఎన్టీ రామారావు గారి ఆశీస్సులతోటి, అశోక్ గజపతిరాజు గారి ఆశీస్సులతోటి, పెద్దల ఆశీస్సులతోటి మేము ఈ వ్యాపారం చేస్తున్నామని చెప్పేసి కూడా మీకు చెప్తున్నాను. దీంట్లోకి వచ్చేటప్పటికి gold loans, locker facility, business facility, ODs కానివ్వండి, మీకు బిజినెస్ కానివ్వండి, హౌస్ రినోవేషన్ కూడా మేము లోన్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి మీ అందరికీ కూడా, పుర ప్రజలందరికీ మనవి చేసుకుంటున్నాం. ఈ రోజు ఉన్నటువంటి కోఆపరేటివ్ పెద్దలు ఉన్నారు. శ్రీ రామచంద్రరాజు గారు ఎప్పుడో 30 సంవత్సరాల క్రితం డిసిసిబి వైజాగ్ దానికి అధ్యక్షులుగా చేసినటువంటి వ్యక్తి. ప్రస్తుత అధ్యక్షులుగా ఉన్నటువంటి వారు తాతారావు గారు ఉన్నారు. వీరందరి సమక్షంలో కూడా నేను మరొకసారి మీ అందరికీ కూడా ఈ కోఆపరేటివ్ వ్యవస్థ గురించి మీకు చెప్తున్నా. రిజర్వ్ బ్యాంక్ డిజిటలైజేషన్ వచ్చిన తర్వాత మీరు ఎక్కడ నుంచైనా ఈ 11 బ్రాంచుల్లో అకౌంట్ ఉంటే ఎక్కడి నుంచైనా మీరు ఆపరేట్ చేసుకోవచ్చు, ఎక్కడైనా మీరు డబ్బు వేసుకోవచ్చు, ఎక్కడైనా మీరు డబ్బు తీసుకోవచ్చు. అలాగే ఏటీఎం ఇప్పుడే మన తాతారావు డీసీబీ చైర్మన్ గారు శేష్బాబు గారు ఇనాగ్రేట్ చేయడం జరిగింది. రమణ గారు, మీరు దాంట్లో క్యాష్ డిపాజిట్ చేసుకోవచ్చు, క్యాష్ విత్డ్రా చేసుకోవచ్చు. క్యాష్ డిపాజిట్ చేసుకునే సదుపాయం కూడా దాంట్లో, మీరు పైకి బ్యాంక్ దాకా రావక్కర్లేదు, దాంట్లోనే క్యాష్ డిపాజిట్ చేసేసుకుని మీ అకౌంట్లోకి చేసుకోవచ్చు. అలాగే రూపీ కార్డ్స్ అన్ని కూడా, బ్యాంక్కి సంబంధించినటువంటి కార్డ్స్ కూడా, రూపీ కార్డ్స్, మహారాజా బ్యాంక్ కార్డ్స్ కూడా మేము అందరికీ కూడా క్రెడిట్ కార్డ్స్ ఇవ్వటం, డెబిట్ కార్డ్స్ ఇవ్వటం జరుగుతుంది, అందరికీ ఇస్తున్నాం దీంట్లో. అలాగే యూపీఐ సిస్టంలో కూడా రేపు ఏప్రిల్ 1 నుంచి యూపీఐ సిస్టంలో కూడా మీరు ఎవరికైనా పే చేయవచ్చు, ఎవరికైనా ట్రాన్స్ఫర్ చేయవచ్చు, ఎవరైనా మీకు పే చేసినా మీ అకౌంట్కి వస్తుందని చెప్పేసి కూడా నేను మనవి చేస్తున్నాను. ముఖ్యంగా మహిళలు, బడుగు బలహీన వర్గాలు ఎవరైనా రండి, ఎవరైనా రండి, మీ స్థిర నివాస ధృవపత్రంతో, అలాగే మీకు ఎవరో ఒకరు చేదోడు వాదోడుగా నేను ఉంటాను అని మాకు నమ్మకం కలిగించే వ్యక్తి వస్తే మేము 2 లక్షల రూపాయల వరకు వారికి చిరు వ్యాపారాలు చేసుకుంటాం కోసం మేము లోన్ ఇస్తామని చెప్పేసి మీ అందరి సమక్షంలో నేను మనవి చేస్తున్నాను సార్. అదే వ్యాపారం చేసుకుంటానికి ఓడీ ఫెసిలిటీ కూడా మేము క్రియేట్ చేస్తాం. ఓడీ ఫెసిలిటీ కూడా మేము క్రియేట్ చేస్తాం. ఓవర్ డ్రాఫ్ట్ అకౌంట్స్ కూడా మేము ఇస్తామని చెప్పేసి చెప్తున్నాం. దాదాపు 550 కోట్ల రూపాయలు టర్న్ అవుతా ఉన్నటువంటి బ్యాంకు, ప్రజలందరి నమ్మకాన్ని కూడా మేము ఉంచుకుంటాం, మా తలపై పెట్టుకుని మేము కస్టమర్స్ని చూస్తామని చెప్పేసి మరొకసారి మీ అందరికీ ప్రామిస్ చేస్తా. మహారాజా కోఆపరేటివ్ బ్యాంక్ లిమిటెడ్ సంస్థ అధ్యక్షుడైనటువంటి నా తరఫున, మా కార్యవర్గ సభ్యుల తరఫున, మా ఉద్యోగస్తుల తరఫున, అందరి తరఫున కూడా మేము అనేక అనేక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తాం.